శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిషాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలున్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం 100% గ్యారంటీ. ఇక ఇల్లు, భూమి సమస్యలు, సంతానం లేకపోవడం, నమ్మిన అమ్మాయి లేదా నమ్మిన అబ్బాయి దూరమయ్యారా? అయితే లక్ష్మీ నరసింహస్వామి పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేస్తారు. నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. గురువుగారి యొక్క ఫోన్ నెంబర్ 8897741766. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, నీ చుట్టూ చీకటి అలముకుందని కన్నీరు కారుస్తున్నావు బిడ్డ, ఇది నీకైన వరం, ఇప్పుడే అందుకోమా అని మన బాబాగారు అయితే మనందరికీ కూడా చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, కళ్ళ నిండా కన్నీళ్ళతో నా ముందు నిల్చున్నావు, నీ కష్టం తీర్చమని, నీ యొక్క సమస్యను పరిష్కరించమని ఈ సాయిని వేడుకుంటూ ఉన్నావు. ఎందుకు బాబా నా జీవితం ఇలా అయిపోయింది, కన్నీళ్ళకే అంకితం అయిపోయిందని నీ బాధ నా దగ్గర వెల్లడిస్తూ ఉన్నావు తల్లి. నీ బాధ మొత్తం నేను వింటూనే ఉన్నాను. ఎందుకంటే నీ సాయిని ఎవరు పిలిచినా సరే భక్తితో పిలిస్తే తప్పకుండా నేను మాట్లాడతాను కదా. అదే నీ యొక్క కష్టంలో నువ్వు ఉన్నందువల్ల నువ్వు వినలేకపోతున్నావు తల్లి. నువ్వు అసలు ఎందుకు కన్నీళ్లు కారుస్తున్నావు చెప్పు, ఎందుకు బాధపడుతున్నావు చెప్పు, నీ కష్టాలు చూసి మరీ ఇంతగా ఎందుకు దిగులు చెందుతున్నావు చెప్పు. ఒక్క విషయాన్ని గుర్తుంచుకోమా, నవ్వినా కన్నీళ్ళు వస్తాయి, ఏడ్చినా కన్నీళ్ళు వస్తాయి. నవ్వించిన వాళ్ళు 4 రోజులు గుర్తుంచుకుంటారు, ఏడిపించిన వారు జీవితాంతం గుర్తుంటారు బిడ్డ. నిన్ను ఏడిపించిన వారిని నువ్వు గుర్తుంచుకో. వారికి నీ సమాధానం నీ గెలుపుతోనూ అలాగే నువ్వు సాధించిన లక్ష్యంతోనే ఉండాలి బిడ్డ. శరీరం ఆరోగ్యంగా, మనసు నిండుగా ఆనందంగా ఉండాలి. కానీ ఎప్పుడు కూడా నీ యొక్క జీవితాన్ని నువ్వు బాధపడుతూ అతలాకుతలం చేసుకుంటున్నావు. మనసు నిండా ఆరోగ్యం, అలాగే ఆనందం, ఇవన్నీ ఉన్నవాళ్ళు ప్రపంచంలో అదృష్టవంతులు నీకు తెలుసా బిడ్డ. అలాంటి ఆరోగ్యం భగవంతుడు నీకిచ్చాడమ్మా. నీ చేతులారా నువ్వే ఎందుకు దిగులు పడి నాశనం చేసుకుంటున్నా చెప్పు. ఆహారం తినకుండా, నిద్రించకుండా నీ ఆరోగ్యాన్ని నువ్వే పాడు చేసుకుంటున్నావు. మనసు నిండుగా ఆనందం ఉంది, జీవితాంతం సంతోషంగా ఉండాలని ఆ భగవంతుడు దీవిస్తే నీ దుఃఖాన్ని, రాబోయే కష్టాన్ని, జరిగిపోయిన నష్టాన్ని అన్నిటినీ కూడా మనసులో వేసుకుని అంటే ఆనందాన్ని దూరం చేసుకుంటున్నావమ్మా. నీ జీవితంలో ఏది ఎప్పుడు రావాలో అప్పుడు తప్పకుండా వస్తుంది, ఏది ఎప్పుడు వెళ్ళాలో అప్పుడు తప్పకుండా పోతుంది. నువ్వు రాలేదని అంటే ఎదురు చూస్తూ ఉంటే రావాల్సిందే వస్తుందా చెప్పు. రావాలని రాసి పెట్టిన సమయానికి నువ్వు వద్దన్నా సరే అది ఆగదు, తప్పకుండా నీకు వచ్చే తీరుతుంది. ఎందుకంటే భగవంతుడు ఇదివరకే నీ యొక్క జీవితం, నీ తలరాత నీకేం కావాలి, ఏం ఇవ్వాలని రాసి పెట్టేశాడు. కాబట్టి ఇందులో నువ్వు దేన్ని కూడా ఆపలేవు బిడ్డ. నీ చేతుల్లో ఉన్నది ఒక్కటే, నీవు ఉన్నంత వరకు మిగతా ఉన్నవారు విలువ తెలుసుకుని జీవించడం, నీ యొక్క సంతోషాన్ని పోగొట్టుకోకుండా సంతోషంగా జీవించడం. ఇది మాత్రమే నీ చేతుల్లో ఉన్నది. ఇది మాత్రమే చేయి బిడ్డ. సిద్ధాంతం ప్రకారం శాంతి, లోటు ఇవన్నీ ఉన్నా సరే దైవ అనుగ్రహంతో నీకు ఇచ్చిన వాటిని సవరించుకుంటూ ఉండాలి. ఎక్కడైతే దిగులు ఉంటుందో దాన్ని సరిచేసుకుంటూ నీ జీవితం నెట్టుకు వెళ్ళాలి. అదే నిజమైన జ్ఞానం అంటే. నీ వాళ్ళని నేను ఎప్పుడు కూడా దూరం చేసుకోవద్దు బిడ్డ. చిన్న చిన్న విషయాలకి దూరం చేసుకోవద్దు. పుట్టినప్పుడు భార్యాభర్తలుగా విడివిడిగా ఉంటారు, కానీ కాలం వారికి వివాహం అనే ఒక మంత్రం వేసి వారిద్దరినీ కలుపుతుంది కదా. అలా కొంతకాలం మరణం వారిని విడదీస్తుంది. ఎవరో ఒకరు ఒంటరిగా మిగిలిపోతారు, తర్వాత వారు కూడా పోతారు. అలాగే సంతానం కూడా పుట్టిన తర్వాత కొంతకాలం తల్లిదండ్రులతో ఉంటారు. తర్వాత ఎవరు వచ్చి పక్షుల్లాగా ఎవరి జీవితం వాళ్ళు జీవిస్తారు బిడ్డ. కాబట్టి వివాహం వల్ల కలిగే సుఖం, సంతోషం, సంతానం వల్ల కలిగే సుఖం కూడా తాత్కాలికమే, శాశ్వతం కాదమ్మా. ఇక ధనమంటావా, అసలు పదవంటావా, వీటి గురించి అసలు చెప్పనవసరం లేదు. అవి మరీ తాత్కాలికం, ఎప్పుడు పోతాయో ఎవరికీ తెలియదు. కాబట్టి నీకు జీవితాంతం తోడుండేది నీ ఆత్మస్థైర్యం. అంతేకాకుండా నువ్వు చేసిన మంచి, నువ్వు సంపాదించుకున్న పుణ్యమే మాత్రమే తల్లి కలకాలం నీతో ఉంటాయని గుర్తించుకో బిడ్డ. కాబట్టి అలా ఏదైతే చేస్తే నీకు పుణ్యం దక్కుతుందో, ఏదైతే చేస్తే నువ్వు మంచిగా ఆనందంగా జీవిస్తావో అది చేయడానికి ప్రయత్నించు. ఆ విషయం గురించి ఆలోచించు. ఇంకా నీ యొక్క బంధంతో విడిపోవడానికి కారణం నీ మాట తల్లి, పేరు కూడా. కూర్చుని మాట్లాడితే ఖచ్చితంగా ప్రతి ఒక్క సమస్య కూడా పరిష్కారం ఉంటుంది. పరిష్కారం దొరకని సమస్యలంటూ ఉండవు కదా. కాబట్టి నువ్వు ఏదైనా సరే మాట్లాడేలా కాకుండా అంటే ఎప్పుడు కూడా పోట్లాడేలా కాకుండా మాట్లాడి పరిష్కారం దొరికేలా మాట్లాడు. అది నీ చేతిలోనే ఉందమ్మా. ఆ అవకాశం, వ్యామోహం ఇవన్నీ కాదు, మంచి మాట తీరుతో మాత్రమే ఏదైనా సరే సాధించగలని గుర్తించుకో బిడ్డ. నువ్వు అడగక ముందే నీకు అన్నీ నేను ఇచ్చి మంచి చేస్తాను. అడగక ముందు ఇవ్వడమే దానం, కానీ బాబా నీకు దానం చేయడం లేదు. నా బాధ్యత నేను నిర్వర్తిస్తున్నాను. నా భక్తుడిగా, నా బిడ్డగా నువ్వు కోరినప్పుడు నీకు కావాల్సింది ఇవ్వడం నా బాధ్యత. అలాగే అడగక ముందే ఇవ్వడం దానం చేయడంలో ఎంతో శ్రేష్టమైన పద్ధతి బిడ్డ. దానం అంటే తెలుసు కదా, ఏది కూడా ఆశించకుండా చేసేది. అలా చెయ్యకపోతే అడిగినప్పుడు సంతోషంగా ఇవ్వడం. దానం ఇచ్చిన తర్వాత ఎందుకు ఇచ్చామని ఆలోచించకూడదు. కొంచెం తక్కువ ఇస్తే సరిపోయేదేమో అలాంటి విచారణ అస్సలు ఉండకూడదు. అది దానానికి అసలు పరిష్కారమే కాదమ్మా. దానం వచ్చినప్పుడు అంటే ధనం వచ్చినప్పుడు కానీ నువ్వు సహాయం చేయాలనుకున్నప్పుడు వాళ్ళు నీ దగ్గర ఎదురు చూడకూడదు అని మాత్రమే నువ్వు గుర్తుంచుకో. ఇప్పుడు నీ ముందున్న ప్రస్తుత పరిస్థితి ఎంతో తెలుసా బిడ్డ? ఎప్పుడన్నా సరే కష్టాలు, అయోమయ స్థితి, బాధలు వీటిని తట్టుకోలేక మరణం వస్తే బాగున్ను అని అనిపిస్తుంది కదా. పుట్టిన మనిషి గిట్టక తప్పదమ్మా.
కాబట్టి ఎప్పుడు కూడా చావు గురించి ఆలోచించుకో. కష్టాలు ఇన్ని ఉన్నాయి, కన్నీళ్ళు ఇన్ని ఉన్నాయని అస్సలు ఆలోచించద్దు. నీ బరువు బాధ్యత అన్నీ కూడా నాపైన వేసి ధైర్యంగా ముందుకు వెళ్ళి బిడ్డ. నేనున్నాను కదా, అంతా సవ్యంగా చూసుకుంటానని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.